హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ హ్యాపీ సండే, అలాగే అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. Happy Republic Day. ఇప్పుడైతే ఉదయం అయితే టైం వచ్చేసి చూడండి 9:09 అయింది. ఇంకా పప్పీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇంకా తెలుసు కదండి, మా వారు అయితే డ్యూటీకి వెళ్ళారు. ఇంకా మా వారు డ్యూటీకి వచ్చేసరికి 1 వీక్ అవుతుంది. అందుకోసమని మీకు రోజు పప్పీస్ను లక్కీని చూపిద్దామనేసి వీడియో అయితే మీకు షేర్ చేద్దామనేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాము. ఇప్పుడైతే లక్కీ ఎలా ఉంది, పప్పీస్ ఎలా ఉన్నాయి, మార్నింగ్ 9 అయినా కూడా ఇంకా బయటికి రాలేదు అవి. లక్కీ కూడా లేయలేదు, చూపిద్దాము, చూద్దాం రండి. ఇదిగో చూడండి, ఇంకా అస్సలు లేయలేదు, లక్కీ కూడా నిద్రపోతుంది. ఇంకా అయినా దోమతెర తీసేస్తున్నా, వాటికి కూడా కొంచెం ఫ్రీగా తిరగని. చూడండి, దోమతెర పైన అంతా గలీజ్ చేసేస్తున్నాయి, ఇంకా స్టార్ట్ చేసేసినాయి. ఇంకా నిన్నైతే అంతా క్లీన్ చేసినాను, కానీ ఫినాయిల్ డెటాల్ వేయద్దన్నారని అవి వేయకుండా క్లీన్ చేశాను. ఇంకా చూడండి, లక్కీ కూడా పడిపోయింది. చూపెట్టినా, లక్కీ నిద్రపోతుంది. ఈ మూడు కూడా తిరుగుతూ ఉన్నాయి లోపలికి ఇక్కడికి, కానీ ఇంకా దోమతెర నుంచి బయటికి అయితే రాలేవు. లక్కీ ఇంకా నిద్రపోతుంది ఫుల్గా. ఇదిగోండి, మా బాబుని కూడా చూపిస్తా. నాన్న చూపెట్టు లక్కీని, పప్పీస్ని. ఇదిగోండి, మా బాబు అయితే పట్టుకున్నాడు. లక్కీ చూడండి ఎలా చూస్తుందో. ఇప్పుడు నిద్ర నుంచి లేస్తుంది. కళ్ళు చూడండి దానివి, ఇంకా నిద్ర కళ్ళే ఉన్నాయి. ఇంకా కళ్ళు ఇలా పూర్తిగా కూడా తెరవలేకున్నది.
ఫుల్గా ఓపెన్ చేయలేకపోతుంది అసలు నిద్ర మబ్బులో అది.
చూపెట్టు నాన్న, పప్పిని చూపెట్టు.
మా నాన్న డ్యూటీకి వెళ్ళినందుకు ఇంకా నేను అమ్మ ఇద్దరే కలిసి చూసుకుంటున్నాను దీన్ని.
ఇదిగోండి,
మా నాన్న ఉంటే మా నాన్నే చూసుకునేటోడు, నాన్న లేడు కాబట్టి మేమిద్దరం చూసుకుంటాం.
మామూలుగా అయితే మా
ఇంకా మా నాన్న వచ్చినాక నేను కూడా కాలేజీకి వెళ్ళాలి.
ఇప్పటికే 1 వీక్ కాలేజీకి డుమ్మా కొట్టేస్తున్నాడు. ఇంకా ఏం చేస్తాం మళ్ళీ వీటి కోసం అని ఇంకా తప్పదు. ఇదిగోండి, ఇంకా కొద్దిసేపు లక్కీ ఇంకా పడుకుంది. లేచిన తర్వాత మళ్ళీ వీడియో అయితే షూట్ చేస్తాను. పాలు పోసి దానికి ఏదన్నా పెడతా తినడానికి. సరేనా? బాయ్ బాయ్ చెప్పినాను ఒకసారి.
బాయ్.
ఇదిగోండి, ఇంకా లక్కీ అయితే ఇప్పుడు 10:30 అయింది. లేసి వచ్చింది. అన్నం పెడితే అన్నం వద్దంట, ఈ బిస్కెట్ల కోసం చూస్తుంది. అంటే దానికి బిస్కెట్లు అంటే ఇష్టము, అన్నం వద్దంట. అంటే బిస్కెట్లు తిన్న తర్వాత అన్నం నిదానంగా తినొచ్చని. తింటావా? ఇంకా చూడండి, దానికి ఇంకా నిద్ర కళ్ళే ఉన్నాయి. లక్కీ సెకండ్ సెకండ్ తిను. ఎందుకంటే బిస్కెట్లు అయితే తింటుంది, అన్నం తినదంట. నేను దీనికోసమనే అన్నము నైట్ కొద్దిగా ఎక్కువగా చేసి ఇప్పుడైతే పెరుగు వేసి కొద్దిగా పాలు పెరుగు రెండు వేసి కలిపి పెట్టాను అనమాట. కానీ అన్నం కొద్దిగా తినేది వద్దంటుంది.
బయట శబ్దం వస్తే బయట చూస్తుంది. చూడు ఎంత బాగున్నాయి, క్రిస్పీ క్రిస్పీగా తింటుంది. దానికి ఇట్లా బిస్కెట్ అంటే కరం కరం అని తినడం ఇష్టం. ఇంకా బిస్కెట్లు తిన్న తర్వాత ఇప్పుడు అన్నం తింటుంది చూడండి. ఇంకా మధ్యాహ్నం వరకు అంటే అది ఆకలి వేస్తుంది కదా, దానికి ఎక్కువ అంటే ఆ పాలు ఇస్తుంది కాబట్టి ఎక్కువ ఆకలి వేస్తుంది అనేసి ఇప్పుడైతే పెరగన్నం కలిపి పెట్టాను. ఇంకా బిస్కెట్లు కూడా కొన్ని పెట్టాను, మరీ ఎక్కువగా పెట్టొద్దని చెప్పారు. ఇంకొకరు ఏంటంటే స్వప్నారెడ్డి గారు కామెంట్ చేస్తున్నారు, దానికి వదలద్దండి బయటికి, ఫుడ్ పెట్టండి అని. ఎట్టి పరిస్థితుల్లో అసలు బయటకైతే అంటే బయట పెడతాం కానీ దాన్ని అయితే వదిలేయమన్నమాట. దాన్ని ఖచ్చితంగా దాని లక్కీని పిల్లల్ని చూసుకుంటాము. ఎవరైనా తీసుకుంటామని ఇస్తే అడిగితే ఇస్తాం, కానీ మాకైతే మేము ఎటువంటి పరిస్థితుల్లో వదిలిపెట్టమండి. దానికోసం నేను అన్నం చేసి పెడతాను, అలాగే పాలు కూడా ఎక్కువ పోయించుకుంటున్నాను అన్నమాట. లక్కీ డెలివరీ అయినప్పటి నుంచి లక్కీకి పాలు పోయాలి, అలాగే పెరుగన్నం పెట్టాలి కాబట్టి మాకు పాలు కూడా ఎక్కువ తీసుకుంటున్నా. లక్కీని పిల్లల్ని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో పూర్తిగా వదిలేయమండి. ఏమంటే మాకు ఇల్లు బయట ఓపెన్ లేదు కాబట్టి, ఇంకా అదిగాక పక్కన వాళ్ళకి అందరికీ మేముండే ఇంట్లో 4 ఇల్లులు ఉన్నాయన్నమాట, కింద 2 పైన 2. అందరికీ పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు, అందుకోసమని ఇబ్బంది అనేసి దీన్ని అయితే బయట పంపిస్తాం. కానీ మా ఇంటి వెనకాల ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట, అక్కడ పెడతాం కానీ పూర్తిగా అయితే వదిలేయము. కానీ నేను బెడ్రూమ్లో కిటికీలో నుంచి చూస్తే మాకు అవి బాగా కనిపిస్తాయి అన్నమాట. కావాలంటే మీకు వదిలిపెట్టిన తర్వాత నేను ఇంట్లో నుంచి చూపిస్తాను. అవి మాకు బెడ్రూమ్లో నుంచి బాగా కనిపిస్తాయి, వెనకాలంతా ఓపెన్ ప్లేస్, అక్కడ వదిలిపెడతాం అంతే, కానీ పూర్తిగా అయితే వదిలేయము. Thank you అండి కమెంట్ చేసినందుకు స్వప్నారెడ్డి గారు. తినలే అన్నం తిను. అక్కడ ఏముంది, ఈడ తిను, ఈడ తిను లక్కీ, తిను తిను తిను. పిల్లలు కావాలన్నా నీకు, ఇంకే నీకు తీసుకురావాలనా, పప్పీస్ నుంచి తీసుకురావాలనా? తిను అన్నం తిను, తిను అన్నం తిను, తిను. వద్దా వద్దా అయితే తీసేస్తున్నా, తిను మరి తిను. వద్దంటే ఆకలి వేయడం లేదంటే ఇంకా, ఎందుకంటే బిస్కెట్ తిని బయటకు పోతావా? చూడు బిస్కెట్ల కోసం అయితే వస్తుంది చూడండి. దానికి బిస్కెట్లు కావాలి, బిస్కెట్లు ఎక్కువగా పెట్టొద్దన్నారు కానీ బిస్కెట్ల కోసం అయితే మళ్ళీ వస్తుంది.
ఏయ్
బిస్కెట్లు పెట్టాలా? సెకండ్ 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 పెడతా, సెకండ్ సెకండ్. ఆకాలి ఆక ఆక. Lucky good girl.
Second.
దీనికి సెకండ్ కంటే బిస్కెట్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది చూడండి, బిస్కెట్ తినాలని.
ఇప్పుడైతే పప్పీస్ని తీసుకొచ్చి పెడతా. ఇప్పుడైతే పప్పీస్ని తీసుకొస్తా, ఒకసారి చూద్దాం. ఇదిగోండి పప్పీస్ లోపలికి. ఇదిగోండి పప్పీస్ చూడండి, లోపలికి తెచ్చినా. కూర్చో. ఇదిగోండి పప్పీస్ని అయితే లోపలికి తెచ్చినాను. లోపల చూడండి, ఇది కొద్దిసేపటికి అరుస్తాయి చూడండి. ఎందుకంటే ఇంకా ఇవి అంటే ప్లేస్ మార్చినాం కదా, ఇప్పుడు చూడండి గమ్ము ఉన్నాయి. కొద్దిసేపు చూడండి, ఒక 2 మినిట్స్ ఆగండి ఎలా అరుస్తాయో. ఇంకా దాని ప్లేస్లో వదిలిపెట్టేంత వరకు అరుస్తూనే ఉంటాయి. చూడండి చిన్నగా స్టార్ట్ చేస్తున్నాయి. అంటే కొంచెం వాటికి ఆ స్మెల్ అది అలవాటు అయి ఉంటుంది కదా, ఇప్పుడు లోపలికి తెస్తే ఇంకా ఒప్పుకోవన్నమాట. చూడండి చిన్నగా కూర్చుంటుంది, అది చూడండి ముందరికి పాకుతుంది. ఇంకా అంతేనండి, ఒక 2-3 రోజుల్లో నడుస్తాయి. మా ఆయన వచ్చేసరికి అయితే నడుస్తాయి. చూడండి ఇంకా చిన్నగా ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాయి. అదిగోండి చూడండి, అదిగో అడుస్తాయి. ఇంకా ఇది అడుస్తే ఇంకా లక్కీనేమో బయట అడుస్తుంది. చూడు లక్కీకి వెళ్ళి ఒకసారి చూపెట్టినాను ఎట్లా చూస్తుంది. లక్కీ చూడండి ఎలా చూస్తుందో. లక్కీకేమో బిస్కెట్ల మీద టెన్షన్ అయింది, కానీ ఎక్కువ పెట్టకూడదంట. చూడు చిన్నగా స్టార్ట్ చేసినాయి. ఇంకా అదిగో చూడండి, ఇది చూడండి ఎలా పోతుంది. ఈ నుంచి చిన్నగా నడక అయితే వస్తుంది. ఇంకా చూడండి ఎలా ఒకదానిపై నుంచి ఒకటి పోతున్నాయో. కానీ మేడం స్వప్నారెడ్డి గారు ఏమనుకోవద్దండి, అసలు మేమైతే వదిలిపెట్టము వీటిని, మీరేం టెన్షన్ పడొద్దు. అంటే బయట వదిలిపెడతాం కానీ దీనికి ఫుడ్డు, తర్వాత దీనికి బెడ్డు అన్నీ మేమే చూసుకుంటాము. ఇవి రోజు మీకు వీడియోని అయితే షేర్ చేస్తుంటాము. వీటిని అయితే ఎటువంటి పరిస్థితుల్లో పూర్తిగా రోడ్డు పైకి అయితే వదిలేయము, మా పక్కనే వెనకాలనే పెట్టేసుకొని వీటిని అయితే జాగ్రత్తగా చూసుకుంటాము. ఇవి పెద్దగా అయినాక ఇవి పెరిగే కొద్దీ కూడా మీకు రోజు వీడియోలు అయితే షేర్ చేస్తుంటాము. చూడండి ఇంకా ఎలా అరుస్తున్నాయో. మీరు ఇంత కృతజ్ఞత చూపిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలండి. చాలామంది చాలా పాజిటివ్ కమెంట్స్ అయితే పెడుతున్నారు. అందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు చూపిస్తున్న అభిమానానికి, అలాగే మీరు పెడుతున్న కామెంట్స్కి. చూడండి ఇవేం మాట్లాడేయటంలే నన్ను ఇంకా అరుస్తున్నాయి. చూడండి లక్కీ ఎలా, అదో లక్కీ కూడా అరుస్తుంది చూడండి. ఇంకా రాపెడతానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. రమేష్ రాచపూడి అనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.